నమస్తే అండి, nenu mi manikanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నయ్య అంట మణికంఠనేమో అడుగుతున్నాడండి, చూడండి మాట్లాడుతున్నాడు. ఆ మణికంఠ అన్నయ్యతో మాట్లాడుతాడు, అడిగిన వాటికి ఆన్సర్స్ అయితే ఇస్తాడు. చూడండి ఎలా మాట్లాడుతున్నాడో. మామ అల్లుళ్ళు మాట్లాడుకుంటారు, ఇందాం మనం కూడా కాసేపు.
ఉమ్. నువ్వే మాట్లాడు. నీలో నీలో ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవు మామయ్య.
ఏమి లేవు. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నావు, నీకు ఉమ్, మంచి చదువుకుంటున్నావు.
చేస్తున్నా.
చదువుకో, ఇంకా కూడా కష్టపడి చదువు, మంచి ర్యాంక్ తెచ్చుకో.
సరే సరే మామయ్య.
ఓపెన్ యూనివర్సిటీలో కూడా నీకు మంచి మంచి కోర్సెస్ ఉన్నాయి.
సరే మామయ్య.
ఉమ్, మంచి పీజీ పీజీ సంపాదించుకో, పీజీ డిగ్రీ సంపాదించు. ఉమ్, దాంట్లో కూడా మంచి చదువుకో. కండ్లు లేని వాళ్ళు కూడా చదువుకొని ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు సంపాదిస్తున్నారు.
సరే మామయ్య.
ఆ? చక్కగా చదువుకో, అమ్మా నాన్నకు సహాయపడు. ఇప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి నీకెంత వాళ్ళు తీరని కష్టం చేస్తారు నీ మీద. ఉం?
సరే.
దాన్ని నువ్వు గుర్తుంచుకొని కష్టపడాలి. నీకు అన్ని వేళ వీళ్ళు వాళ్ళు నీకు సహాయ చే సహాయపడుతున్నారు కదా. అటువంటప్పుడు నువ్వు ఎంత పని చేయాలి, ఎంత హార్డ్ వర్క్ చేయాలంటే అంత హార్డ్ వర్క్ చేయాలి. నీకు వేరే ఇబ్బందులు ఏం లేవు కదా.
సరే లేవు మామయ్య.
ఏ ఇబ్బంది ఉన్నా కూడా అమ్మా నాన్న చూసుకుంటారు కదా. అటువంటప్పుడు నీకు ప్రాబ్లం లేదు కదా. అటువంటప్పుడు నువ్వు కేవలం నీ ఎక్సర్సైజ్ మీద డిపెండ్గా, ఆ?
సరే మామయ్య.
తర్వాత చదువు మీద డిపెండ్గా. నీ చదివే నీకు రేపు శ్రీరామ రక్ష, సరేనా?
సరే సరే మామయ్య.
ఈ నమ్మకం ఎప్పుడు పెట్టుకోవాలి, సరేనా?
సరే మామయ్య.
మనిషి సాధిస్తే, సాధించాలనుకుంటే కాని పని అంటూ ఏదీ లేదు, అవునా?
అవును మామయ్య.
కాబట్టి నువ్వు కష్టపడు. ఒక మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడితే నువ్వు మంచి డిగ్రీ నీకు చేతికి వస్తుంది. నువ్వు ఏ పని అంటే ఆ పని చేసుకోవచ్చు. కంప్యూటర్ కూడా నేర్చుకో దాంతోపాటు.
సరే మామయ్య.
ఉం? నీకు ఆ కంప్యూటర్ స్కిల్నెస్ కూడా పెరిగితే నువ్వు ఇంట్లో కూర్చొని కూడా పని చేసుకోవచ్చు.
సరే మామయ్య.
ఉం? అవునా? అందు గురించి నేను చెప్తాను, మంచిగా చదువుకో, అమ్మ నాన్న తోడ్పడు, సాయం చేయి. అక్కడ చెల్లెళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళకు కూడా నువ్వు వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలి, ఇట్లా చదువుకోమని చెప్పాలి, ఓకేనా?
సరే మామయ్య. ఓకే మామయ్య.
సరే,
ఓకే అండి, అన్నయ్య మంచి మాటలు చెప్తున్నాడు మణికంఠకి. మణికంఠ అయితే అవి దృష్టిలో పెట్టుకొని అవి మళ్ళీ చేసుకుంటాడు. ఇప్పుడు అన్నయ్య అయితే ఏదైతే చెప్పిండో అవన్నీ మైండ్ లో ఫిక్స్ చేసుకుంటాడండి. ఆ నేను ఇది చదవాలా, నేను ఈ కంప్యూటర్ నేర్చుకోవాలా, ప్రతి ఒక్కటి ఎవ్వరు వచ్చి చెప్పినాడో అది మనసులో పెట్టుకుని అదైతే చేసాడండి. మణికంఠ కూడా అన్నయ్య చెప్పినట్టు మంచిగా అంచెలంచెలుగా ఎదగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరు కూడా అన్నయ్యతో, అన్నయ్య మంచి మనసుతో, మీ మంచి మనసుతో అందరూ ఆశీర్వదించండి మణికంఠని. ఇంకా ఇంప్రూవ్మెంట్ చాలా చాలా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. మామయ్యకి thank you చెప్పు.
Thanks మామయ్య.
మంచి చదువుకో. ఆ? నిన్ను చూసి చాలామందికి ఇన్స్పిరేషన్ రావాలి. ప్రోగ్రామ్ చూసి తెలియని వాళ్ళు నిన్ను చూసి చాలామంది కూడా ముందు ముందుకు రా వస్తున్నారు. మేము కూడా నీ వీడియో నేను ప్రతిరోజు చూస్తూనే ఉంటాను. దానివల్ల అది ఒక మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట.
కళ్ళు కా చేతులు ఏమి లేని వాళ్ళు కూడా నువ్వు ఇంకా చాలా బెటర్. నువ్వు అన్నీ చెప్తే అర్థం చేసుకుంటున్నావు, చూస్తున్నావు, అన్నం తింటున్నావు, అమ్మ అంటున్నావు, అన్నీ ఈ రానోళ్ళు ఆ మాటలు కూడా కనీసం రానోళ్ళు జాబ్ చేస్తున్నారు. నువ్వు మంచి బాగా చదువుకొని మంచి డెవలప్ అయ్యి నువ్వు మంచి ఎదగాలని చెప్పి నేను నేను ఆశిస్తున్నాను.
Thank you మాయా.
ఓకే.
ఓకే అండి, మణికంఠ అయితే ఇంక ఇలానే మంచిగా ఇంకా అన్నయ్య మణికంఠ నిన్న స్టాండ్ పట్టుకొని నడిచింది చూసి రండి. సారు యశ్వంత్ సార్ గారు నడిపిస్తే అది ఇంప్రూవ్మెంట్ చూసి అన్నయ్య సూర్యాపేటలో ఏదో పని ఉందంట, జస్ట్ అలా మణికంఠని కలిసి వెళ్దామని ఒక్క అడుగు వచ్చి కలిసి అయితే వెళ్తాడండి. ఆ ఇంప్రూవ్మెంట్ ఎంతవరకు వచ్చింది, నిజమేనా కాదా అని అన్నయ్య అయితే వచ్చి చూసిండు. నడిచి మణికంఠ ఆ మంచిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది కదా అని చూసిండు. చాలా హ్యాపీగా ఉందండి. అక్కడ అన్నయ్య వాళ్ళ పాప బాబు కూడా చాలా ఫోన్ చేస్తారు, మణికంఠతో మాట్లాడతారు, చాలా ప్రేమ చూపిస్తారు. అన్నయ్య వాళ్ళ పాప కూడా డాక్టర్ని కన్సల్ట్ చేసిందంట, ఫిజియోథెరపీని కంటిన్యూ చేపియమని అన్నారంట. నేను నడిచిందనుక ఫిజియోథెరపీనే కంటిన్యూ చేస్తానండి. వదిన కూడా అంతేనే చెప్తుంది. వదిన వాళ్ళు కూడా అక్కడ డాక్టర్ని కనుక్కుంటే వాళ్ళు కూడా అంతే చెప్పారంట అండి ఫిజియోథెరపీ అని. అంతే అండి, మనకంటే ఏ ఏది లేదు, ఓన్లీ మెడిసిన్ ప్లస్ ఫిజియోథెరపీ అంతే. ఇంకా ట్రీట్మెంట్ అంటూ ఏది ఉండదు వాళ్ళకు. ఫిజియోథెరపీ వల్లనే బ్రెయిన్ డెవలప్, మజిల్స్ ఫ్రీ, మొత్తం యాక్టివేషన్ మొత్తం అవుతుంది మనకైనట్టే. ఓకే అండి, thank you. Like, share, subscribe.
Like
me friends and relatives కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మణికంఠ లాగా ఉన్న పిల్లలు చాలా ఇన్స్పిరేషన్ గా నిలిచాడు ఈ రోజుకి. మణికంఠ ఇంకా ఇంకా ఆ, లోపల ఉన్న పిల్లలను కూడా బయటికి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళకి ఇంకా ఇంకా ఇన్స్పిరేషన్ గా నిలవాలని కోరుకుంటున్నాను అండి. Thank you,
like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thank you అండి.